Hello friends, today's breaking news. విపక్షాల విమర్శలపై విజయశాంతి కౌంటర్. తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరింది. తెలంగాణలో 119 అసెంబ్లీ సీట్లకు గాను మ్యాజిక్ ఫిగర్ 60 సీట్లు కాగా బోటాబోటీ మెజార్టీతో కాంగ్రెస్ అధికారాన్ని హస్తగతం చేసుకుంది. కాంగ్రెస్ 64 స్థానాలు గెలుచుకోగా మిత్రపక్షం సిపిఐ ఒక్క స్థానం గెలిచింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ప్రారంభం మొదలైనప్పటి నుండి ఈ ప్రభుత్వం 6 నెలలకు మించి ఉండదని బీజేపీ, బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. మరోపక్క బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ జరిగి యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా వెళ్లి పరామర్శించారు. ఈ పరామర్శ తర్వాత కాంగ్రెస్ కూలిపోతుందన్న వార్తలు మరింత ఎక్కువయ్యాయి. ఈ విమర్శలపై కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎంపీ vijayashanthi ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఆ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారికి సర్జరీ జరిగి హాస్పిటల్లో ఉంటే మర్యాదపూర్వకంగా కాంగ్రెస్ ప్రభుత్వ నేతలు కలిసి ఓదార్పు చెబితే అందుకు కూడా కొంతమంది బీఆర్ఎస్ ముఖ్యులు వ్యతిరేక కామెంట్స్ పోస్ట్ చేయడం అసమంజసం. మానవీయ స్పందనకు రాజకీయాన్ని కలపడం నేటి బీఆర్ఎస్కి అవసరమేమో కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాదు. అట్లాంటి ప్రకటనలు చేస్తున్న బీఆర్ఎస్ నేతలను తప్పుబట్టి ఖండించవలసిన అవసరం తప్పక కేసీఆర్ గారికి ఉంది అని పేర్కొన్నారు. అంతేకాదు, మీ కొందరు బీఆర్ఎస్ నేతల ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల కన్నా ఉండదు అవి చేస్తున్న ప్రకటనలు కూడా మీరు తప్పక తప్పు అని చెప్పాలి. కేసీఆర్ గారు, మీరు మీ పాలన మాత్రమే తెలంగాణ అంటే అన్న ధోరణి విడిచి తెలంగాణలో ప్రజాస్వామ్యం తప్పక 10 కాలాలు మంచిగుండాలి అని అభిప్రాయపడే విధానం మీకున్నట్లయితే అని రాసుకొచ్చారు vijayashanthi. మానవీయ కోణానికి రాజకీయంతో ముడిపెట్టడం సరికాదని vijayashanthi ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.